Welcome to JLTV 7 news. విధిరాత ఎవరెవరికి ఎలా ఉంటుందో తెలియదు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడే విధిరాత అంటాం మనం. ఆ విధిరాత ఎలా ఉంటుందో ఈ ఘటనలు జరిగితే గానీ తెలియదు. ఆ భగవంతుడు గుడ్డివాడిని అనుకుంటాం కూడా. ఇది వాస్తవం. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం పోతారం గ్రామంలో రెండేళ్ల బాలుడు తండ్రికి కర్మకాండ చేయగా చూసిన వారు కన్నీరు మున్నీరయ్యారు. పోతారం గ్రామ నివాసి మల్ల రమేష్ కొంతకాలం క్రితం మరణించాడు. అయితే రమేష్ ప్రథమ వర్ధంతి పురస్కరించుకుని బుధవారం నాడు జగిత్యాల జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలో కుటుంబ సభ్యులు పిండ ప్రదాన కార్యక్రమాలు జరిపించారు. ఈ సందర్భంగా 2 సంవత్సరాల రమేష్ కుమారుడు ఈశ్వర్ చేత పిండ ప్రదానం చేయించారు. దిక్కులేని వాడికి ఆ దేవుడే దిక్కు అన్నట్లుగా ఆ బాలుడు ఈశ్వర్ ఈ కర్మకాండ చేస్తూ ఉండగా బంధువులతో పాటు ఇతరులు చూసిన వారంతా కన్నీరు మున్నీరుగా విలపించారు. తండ్రి మరణంతో పిల్లలు అనాథలయ్యారని పలువురు విలపించారు. ఈ ఘటన కూడా విధిరాతే కదా మరి.
వాడు కొడితే పర్లేదు. ఇక నువ్వు తీసుకో కవిత.
రాశం పుణ్యం కట్టు.
పెట్టు పెట్టు.
చెప్పు ప్రభాకర్. ఇది కొంచెం పోనీ. నారీకేలస్థాన సమర్పయామి.
ఏ పిల్లలు.
కొట్టు. చలో. నారీకేలస్థాన సమర్పయామి. వ్యర్థం కుంకుమ పెట్టు. కుంకుమ ఇది పట్టు, మీరు పట్టు. పట్టు.
సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. చక్కెర వేయించు. నైవేద్యము నివేదయామి. గంగాళపతయే నమః. లక్ష్మీనారాయణ ధ్యాయ నమః. ఒక పువ్వు పుష్పై పూజయామి. భోగి ఫలతాంబూలం సమర్పయామి. కొద్దిగా నిలువు గణపతి మీద పూతడు శుక్లాంబరధరం, పూతడు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణభుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సుముఖశేఖ దంతశ కపిలగజకర్ణికా. పువ్వు పెట్టు. ద్వారా పుష్పాన్ని.